యెషయా గ్రంథం 56వ అధ్యాయం 7వ వచనాన్ని చదవగలిగితే దేవుడు మనతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. వాక్యం చదువుకుందాం.
నా ప్రార్థనా మందిరములో
నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను.
వారిని ఆనందింపజేసెదను. నా బలిపీఠము మీద వారు అర్పించు దహన బలులను.
చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యాన్ని నువ్వు గమనించగలిగితే నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేసేదను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకం ఆనందం కోసం పరుగులెడతా ఉంది. ఆనందం, నిజమైన ఆనందం ఎక్కడ దొరుకుతుంది అని దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే మనిషి ఈ ఆనందాన్ని ఎత్తుక్కుంటూ ఈ లోకంలో పరుగులెడతా ఉన్నాడు. బ్రాందీ షాపుల్లో ఆనందం ఉందని బ్రాందీ షాపుల వైపు పరిగెడతా ఉన్నాడు. సినిమాలలో ఆనందం ఉందని సినిమాల వైపు పరిగెడతా ఉన్నాడు. డబ్బులో ఆనందం ఉందని డబ్బు సంపాదన కోసం పాకులాడుతూ ఉన్నాడు. కారుల్లో ఆనందం ఉందని కార్లు కొంటా ఉన్నారు. ఎంత సంపాదించినా, ఏమి కలిగి ఉన్నా ఆనందం లేక మనుషులు ఆనందం కోసం తపించిపోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని నువ్వు చదవగలిగితే అక్కడ ఆనందం నీకు ఎక్కడ దొరుకుతుందో, నువ్వు ఎలా ఆనందంగా ఉండగలవో, నువ్వు ఎలా ఆనందాన్ని అనుభవించగలవో దేవుని వాక్యాన్ని నువ్వు చదవగలిగితే ఆ మార్గం నీకు దొరుకుతుంది. ఆనందం ఎక్కడుందో నీకు అర్థమైద్ది. కానీ దేవుని మాటను పక్కన పెట్టి, దేవుని యొక్క స్వరాన్ని పక్కన పెట్టేసి ఆనందం కోసం నువ్వు ఎంత పరుగులెత్తినా నువ్వు ఆనందంగా ఉండలేవు. నువ్వే కాదు, ఆనాడు భక్తుడైన సొలొమోను వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము అని చెప్పి మాట్లాడి కారణం ఏందో తెలుసా? ఏమి కలిగి ఉన్న సొలొమోనుకి ఆనందం లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ నూతన దినం దేవుడు వాగ్దానం చేస్తామన్నాడు, నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేసేదను అని. నువ్వు ఎట్లాంటి దుఃఖంలో ఉన్నావో, ఎట్లాంటి వేదనకరమైన దినాలలో నువ్వు కొనసాగుతున్నావో, ఎట్లాంటి ఆవేదనలో నువ్వు ప్రతి దినాన్ని నువ్వు ప్రారంభిస్తున్నావో ఏ మనిషికి తెలియదు, కానీ దేవునికి తెలుసు.
నువ్వు ఎట్లాంటి దుఃఖంలో ఉన్నావో. అందుకని దేవుడు మాట్లాడుతున్నాడు, నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేస్తాను. దేవుని బిడ్డలారా, ఎవరైతే నిజంగా ఆనందం కావాలని కోరుకుంటున్నారో, ఎవరైతే నిజంగా ఆనందంగా బ్రతకాలని, ఆనందంగా జీవించాలని ఆశపడుతున్నారో, వారు చేయాల్సిన మొట్టమొదటి పని ప్రార్థనా మందిరంలో ప్రార్థన చేయటం. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయటం స్టార్ట్ చేస్తావో, ఆయన మందిరంలో నువ్వు ఉంటావో, అప్పుడే నీ దినం ఆనందంగా మారుతుంది. అప్పుడే నీ జీవితం సంతోషంగా మారుతుంది. అప్పుడే నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. అప్పుడే నీ హృదయం సంతోషంగా ఉంటుంది. ఎవరు దేవుని మాట పక్కన పెట్టి సంతోషంగా ఉండలేరు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలందరూ విషయాన్ని గమనించి ఆనందం ఎక్కడెక్కడో ఉందని ఎతకటం ఆపేసి, అసలు ఆనందంగా ఉండాలంటే నేను ఏం చేయాలా? ఆనందం, నిజమైన ఆనందం ఎక్కడ దొరుకుతుంది? నిజంగా దేవుని వాక్యంలో ఆనందం ఉందా? దేవుని మందిరంలో ఆనందం ఉందా? సంతోషం ఉందా అని ఆలోచించి ప్రార్థన చేయటం స్టార్ట్ చేయి. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో మోకరిస్తావో, ఈ లోకంలో ప్రతి సమస్య నీ ముందు మోకరిస్తుంది. అప్పుడు నువ్వు ఆనందంగా నీ జీవితాన్ని కొనసాగించగలవు. దేవుని వాగ్దానం చేతపట్టుకొని ధైర్యంగా ముందుకు కొనసాగగలిగితే, దేవుని వాగ్దానం నమ్మగలిగితే నువ్వు ఆనందంగా కొనసాగుతూ బిడ్డ. దేవుని బిడ్డలారా, నువ్వు ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతూ. కాబట్టి మనందరం నిజమైన ఆనందం కోసం, నిజమైన సంతోషం కోసం, నిజమైన ఆనందకరమైన కుటుంబం కోసం ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. దేవుని మందిరంలో ఉందాం. మన జీవితంలో ఖచ్చితంగా దేవుడు ఆనందాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి పౌలు గారు ఏమన్నాడో తెలుసా? ఆనందించండి, మరలా చెబుతాను ఆనందించండి. ఆనందించండి అంటే చెప్పకనే చెబుతున్న పౌలు గారు, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ప్రార్థనలోనే ఆనందం ఉంది. ప్రార్థన స్టార్ట్ చేస్తే అక్కడ నుండే నీ జీవితంలో ఒక ఆనందకరమైన దినాలు ప్రారంభమవుతాయి. కాబట్టి నా మాటలు ముగిస్తూ ఉండగా, నిజమైన ఆనందాన్ని ఎతికే దేవుని బిడ్డలు అందరూ దేవుని మందిరంలో ఆనందం ఉందని గమనించి ఈ లోకంలో వ్యర్థమైన వాటిని అనుసరించటం ఆపండి. ఫస్ట్ అందులో ఆనందం ఉంది, ఇందులో ఆనందం ఉంది, ఇందులో ఆనందం ఉంది. టీవీ సీరియల్లో ఆనందం ఉందా? సినిమాలలో ఆనందం ఉందా?
బ్రాందీ షాపుల్లో ఆనందం ఉందా? నూతన వస్త్రాలు, మంచి మంచి అలంకరణ కలిగిన వస్త్రాలు కట్టుకుంటే ఆనందం ఉందా? ఒకవేళ ఉన్నా అది ఎంతోసేపు ఉండదు, కొద్ది కాలమే. నిజమైన ఆనందం, శాశ్వతమైన ఆనందం దేవుని మందిరంలో ఉంది. దేవుని బిడ్డలారా, నిజమైన ఆనందాన్ని ఎతికే వాళ్ళు ఈ లోకాన్ని ఎలా ఎంచుకోవాలో తెలుసా? పౌలు గారిలాగా ఎంచుకోవాలి. సమస్తం నేను పెంటతో ఎంచుకుంటున్నానని పౌలు గారు చెప్పినట్టుగా, ఎప్పుడైతే లోకాన్ని ద్వేషించి లోక సంబంధమైన వాటిని పక్కన పెట్టి ప్రార్థన చేయటం, బైబిల్ చదవటం, ఆత్మ సంబంధమైన ఆలోచనలు కలిగి ఉండటం నువ్వు స్టార్ట్ చేస్తావు, అప్పుడే నీ జీవితంలో ఆనందం స్టార్ట్ అయింది. దేవుడు చూస్తున్నాడు ఎవరెవరు ఎట్లాంటి కన్నీళ్ళలో ఉన్నారో, ఎట్లాంటి దుఃఖంలో ఉన్నారో, ఎట్లాంటి వేదన, ఎట్లాంటి శోధన ఎదుర్కొంటున్నారో దేవుడు చూస్తూ ఉన్నాడు. అయినా సరే నీ హృదయాన్ని నువ్వు ఆనందంతో నింపుకోవాలి. నీ హృదయం ఆనందంతో నింపాలంటే నువ్వు మొట్టమొదట దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు చూసి నా మందిరంలో వారిని ఆనందింపజేసేదను అని వాగ్దానం చేసే కదా, ఇదిగో నా బిడ్డలు వచ్చారని చెప్పేసి నీకు ఆనందాన్ని బహు